మీకు బాగా ఇష్టమైన సింగర్?
బాగా ఇష్టమైన సింగర్ చాలా, అంటే టెక్నికల్‌గా చాలా మంది ఉన్నారు. అంటే వీళ్ళల్లో ఇది ఇష్టం, వీళ్ళల్లో ఇది ఇష్టం, వీళ్ళల్లో ఇది ఇష్టం అని. But on an average Balu గారు, చిత్ర గారు my ఫేవరెట్.
అవునా? ఎస్, ఎవరికైనా బాలు గారు అని చెప్తారు ఇప్పుడు ఈ జనరేషన్ అడిగితే.
Yeah yeah
ఆ జనరేషన్ అందులో కూడా కొంతమంది ఘంటసాల గారు బాలు గారినే ఎక్కువ చెప్తారు, ఎందుకంటే అది ఇంకా వాళ్ళ ఐకాన్స్ అంతే అన్ని విధాలుగా.
అవునవును, అంతే అంతే డెఫినెట్లీ.
సో బాలు గారితో ఎక్స్పీరియన్స్ ఎలా ఉండింది?
బాలు గారితో పాడుతా తీయగా. సో నేను అంటే ఆయన ఎప్పుడూ చాలా జోవియల్గా ఉంటారు. సీరియస్గా చాలా తక్కువ సార్లు చూస్తాము.
చూస్తారు.
కానీ ఆయన సీరియస్ అయితే మాత్రం అమ్మో మామూలుగా ఉండదు, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో షూటింగ్స్ అప్పుడు కూడా చాలా డిసిప్లైన్డ్ కానీ లేకపోతే టైంకి వస్తారు. తర్వాత మేమందరం చిన్నపిల్లలు, ఆయన ముందు మేము పాడుతున్నప్పుడు మమ్మల్ని చాలా కంఫర్టబుల్గా ఉంచడానికి చాలా ట్రై చేసేవారు. అండ్
ఫస్ట్ పాట ఏ పాట పాడారు మీరు ఆయన ఆ రోజు ఆయన ఎదురుగా?
ఆయన ముందా పాండవులు పాండవులు తుమ్మెద పంచ పాండవులు యమ్మ తుమ్మెద పంచ పాండవులు యమ్మ తుమ్మెద, ఇది పాడాను ఫస్ట్ రౌండ్లో పాడుతా తీగ.
షావుకారు జానకి గారి పాట. భలే భలే.
సో అదే చాలా ఆయన దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే you can't slip a word. ఎందుకంటే మనం మాట్లాడే ప్రతి మాటకి ఒక మీనింగ్ ఉంటుంది, దానికి ఒక it has to be, ఏది పడితే అది ఆయన ముందు మాట్లాడకూడదు. తర్వాత ఆయన చాలా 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 ఎక్స్పీరియన్స్ కదా, ఓ పాట వెనకాల ఎవరు పనిచేశారు, అది ఎప్పుడు జరిగింది అన్నీ చెప్తారు.
అన్నీ చెప్తారు. ఎస్
తర్వాత మన మాట కూడా స్పష్టంగా లేకపోతే కరెక్ట్ చేస్తారు, నువ్వు కొంచెం నోరు తెరిచి మాట్లాడాలి లేకపోతే. సో అవన్నీ ఇప్పుడు ఈ జనరేషన్లో I can proudly say, నేను ఇంగ్లీష్ ఎంత బాగా మాట్లాడినా, ఇంగ్లీష్ ఎంత ఎక్కువ మాట్లాడినా, చాలామంది నువ్వు తెలుగు అమ్మాయివే కదా ఇంగ్లీష్ ఎందుకు ఎక్కువ మాట్లాడుతున్నావు, వాళ్ళు ఎంత నన్ను ట్రోల్ చేసినా I don't care. నేను తెలుగు చాలా బాగా మాట్లాడతాను. తెలుగు అండర్స్టాండింగ్ కూడా పోయటిక్గా కూడా very high level of understanding because of Padutha Theeyaga
yes, అంటే ఆయన తెలుగు మాస్టర్ అని పేరు పెట్టినందుకు నిజంగా తెలుగు మాస్టర్ లాగా నేర్పించారు పిల్లలకి.
నేర్పించారు.
మీరు అదృష్టవంతులు.
సో ఆ ఫౌండేషన్ ఏదైతే పడిందో బాలుగారి దగ్గర, అది జన్మ జన్మ అది ఇంకా అది వెళ్తూ ఉంటుంది, అది till the end of the life it will go.
yes, మీరు ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు ఆయన్ని.
Yes, yeah,
yes, కానీ ఆయన తొందరగా వెళ్ళిపోవడం చాలా బాధాకరం, చాలా very big loss for everyone.
of course, of course, definitely.
నిజంగా అది చాలా చాలా అది కలిచివేసిన. మీరు గుండె చేయించుకున్నా అన్నారు కదా, బాలు గారు హాస్పిటలైజ్ అయిపోయినప్పుడు నేను మొక్కుకున్నాను డైరెక్ట్గా లైవ్ పెట్టి మరి చెప్పేసా, బాలు గారు కోలుకోవాలి.
అవును.
నేను గుండు నేను లైఫ్లో ఎప్పుడు, నా చిన్నప్పుడు నాకు తెలుసు, తర్వాత నాకు తెలియదు. సో నేను నా జుట్టు అంటే నాకు ప్రాణం, పెద్ద జుట్టు ఉంటుంది, సో ఇచ్చేస్తాను నేను అని. సో అంత ఏడ్చే అసలు నేను ఇంకా నేను ఒక గుక్కపట్టి ఏడ్చేసాను.
Of course.
పిచ్చి అంతే.
అందరం, యా.
నేను ఆయన అంటే ఆయన్ని అడ్మైర్ చేస్తాను యాక్చువల్లీ. చాలాసార్లు కలిసాము, నన్ను బాగా గుర్తుపట్టుకొని పలకరిస్తారు. ఆయన ఎదురుగా పాడాం కానీ స్టేజ్ మీద కాదు, బయట ప్రోగ్రామ్స్.
అదే.
సో ఆయనతో కలిసి పాడలేకపోయాను, అది ఒక్కటి ఉండిపోయింది నాకు. బట్ అదొక్క మిస్ అయ్యాను నేను.